హాయ్ అండి, welcome to my channel అమ్మ పాఠాలు. నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, కంటెంట్ ఏంటి అంటే ఆటిజం ఉన్న పిల్లల్లో మార్పులు తీసుకురాగలడం. ఎందుకంటే ఎస్ అవునండి, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశంలో చాలామందికి కూడా ఆటిజంతో పిల్లలు పుడుతున్నారండి. ఇదివరకు పోలియో మాత్రమే మనం వినేవాళ్ళమే, దాన్ని మించిపోయి ఇప్పుడు ఆటిజం అనే కేసులు ఎక్కువైపోయాయి. ఆటిజం అనేది చాప కింద నీరులా విస్తరిస్తుందండి. పిల్లల్లో మానసిక శారీరకపరమైన లోపాలు ఎక్కువ అవుతున్నాయి. దయచేసి వీటన్నిటికీ కారణం ఏంటో డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నారు. ఆటిజంకి ఎలాంటి మెడిసిన్ లేదని కూడా అంటున్నారు.
అదే ఇదే సీన్ కావాలి నాకు.
ఎందుకంటే ఇది యాడ్ చేశాను, పాప హైపర్ వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో చూడాలని చెప్పేసి నేను యాడ్ చేశానండి. ఎందుకంటే 9 నెలలు జరిగే సంఘటనలు జీవితాంతం బాధపడే శిక్షని వేస్తున్నాయండి. ఆటిజం వల్ల కలిగే మానసిక శారీరక లోపాల వలన చాలా తల్లిదండ్రులు కుంగిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అసలు ఆడవాళ్ళైతే ఈ బ్రతుకు అనవసరం, ఈ ఆటిజాన్ని మనం సరిచేయలేకపోతున్నాము, బిడ్డలో మార్పు తీసుకురాలేకపోతున్నామంటూ ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారండి. లేటెస్ట్గా నాకు వచ్చిన కామెంట్లు కూడా అలాగే వస్తున్నాయి. దయచేసి ఆడపిల్లదొక్కటే బాధ్యత కాదండి, కుటుంబ సభ్యులది అందరిది కూడా బాధ్యతేనండి. తల్లి తండ్రి ఇద్దరూ కూడా బిడ్డను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటే సురక్షితంగా ఆరోగ్యకరమైన బిడ్డ పుడుతుంది.